హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన వీడియోలో అయితే మనం మేషరాశి వారి గురించి మాట్లాడుకోబోతూ ఉన్నాము. ఈ నాగుపాముల జంట ఆగస్ట్ 25 నుంచి సెప్టెంబర్ 1 వరకు మేషరాశి వారి ఇంట్లో సంచరించబోతున్నాయి. వాటికి కోపం తెప్పించకండి. జరగబోయేది తెలియాలంటే వీడియో చూడండి. మరి ఈ వీడియోకి సంబంధించిన పూర్తి వివరణ తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడు ఈ వీడియోని అస్సలంటే అస్సలు స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరండి. మరి ఇంతే కాకుండా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయిండుంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. అలా చేరుకోవటం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ఏ వీడియోని మీరు మిస్ అయ్యే పనే ఉండదు. సో ప్రతి వివరణ క్లియర్గా తెలుసుకోవచ్చు. కాబట్టి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరీ ముఖ్యంగా మేషరాశి వారితో షేర్ చేయడం అస్సలంటే అస్సలు మర్చిపోవద్దు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోని పూర్తి వివరణ విషయానికి వచ్చినట్లయితే గనక మొదటిగా మనం మేషరాశి వారి గురించి మాట్లాడుకోవాలి. ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు చాలా అంటే చాలా మంచి గుణాలు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఎవరితో ఎలా మెసులుకోవాలి అనేది వీరికి చాలా బాగా తెలుసు. ఎవరైనా వీరి ముందు అబద్ధాలు చెప్పినట్లయితే వీరు అస్సలు సహించరు. కానీ వీరికి కోపం అనేది చాలా అంటే చాలా ఎక్కువ. చూడటానికి చాలా గంభీరంగా కనిపిస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా ఎల్లవేళలా ప్రతి ఒక్కరితో కోపంగానే మాట్లాడుతూ ఉంటారు, కోపాన్ని చూపిస్తూ ఉంటారు. అయినప్పటికీ వీరి మనసు చాలా సున్నితమైంది. ఎవరి మీదైనా కానీ వీరు కోప్పడ్డారు అంటే మరలా వెంటనే వీరే బాధపడుతూ ఉంటారు. అరే, నేను అనవసరంగా కోప్పడ్డానే అని చెప్పి మరలా బాధపడి వీరే ఆ కోపపడిన వ్యక్తి వద్దకు వెళ్ళి క్షమాపణ కోరుకొని మళ్ళీ మాట్లాడమని వీరే మళ్ళీ మాటలు మొదలు పెడుతూ ఉంటారు. ఇది వీరిలో ఒక మంచి గుణంగా చెప్పుకోవచ్చు. వీరు తప్పు ఉన్నా తప్పు లేకపోయినా కూడా వీరంతటగా వీరు వెళ్ళి మాట్లాడటం అనేది వీరిలో ఉన్న అత్యంత ఒక మంచి గుణంగా మనం భావించొచ్చు. మరి ఇంతేకాకుండా వీరికి సహాయ గుణం అనేది కూడా కొంచెం ఎక్కువగానే ఉంటూ ఉంటుంది. ఇంతేకాకుండా ఈ మేషరాశి వారిలో ఆడవారు ఎవరైతే ఉన్నారో వీరికి అయితే లక్ష్మీ కటాక్షం కూడా కొంచెం ఎక్కువగానే ఉండబోతుంది. కానీ ఇప్పుడు కాదు. ఎవరైతే మేషరాశి వారు ఆడవారికి పెళ్ళిళ్ళు అయిపోయిందో వారికి మాత్రం పెళ్ళైన తర్వాత అత్తారింటికి వెళ్తారు కదా, అప్పుడు ధన ప్రాప్తి అనేది చాలా ఎక్కువగా లభిస్తూ ఉంటూ ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా లక్ష్మీదేవిని ఆరాధించటం అస్సలు మర్చిపోవద్దు. ఇంతేకాకుండా మరి ఇప్పటి వరకు అయితే ఈ మేషరాశి వారు ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా వీరి గురించి చాలామంది అనగా వీరికి నా అని ఎవరైతే అనుకుంటారో అటువంటి వారే వీరి వెనకాల రకరకాల మాటలు మాట్లాడుకోవడం, వీరి గురించి నలుగురికి చెడ్డగా చెప్పడం, అలా చేయడం అనేది జరుగుతూ ఉంది. వీరి తప్పు ఉన్నా లేకపోయినా కూడా వీరి గురించి చెడు చేసి వీరిని తొక్కేయాలి, వీరిని ఎదగనివ్వకుండా చూడాలి అని అనుకుంటూ ఉంటారు. వీరితో మంచిగా ఉన్నట్టే నటిస్తారు, కానీ వీరి వెనక ఎన్నో కుట్రలు కుతంత్రాలు జరుగుతూ ఉంటాయి వీరి నాశనం కోసం. అయినప్పటికీ వీరికి అన్నీ తెలిసినప్పటికీ కూడా మేషరాశి వారు సైలెంట్గా వారి పని వారు చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. మరీ ముఖ్యంగా మేషరాశి వారు అనుకున్న కార్యక్రమాలు అన్నీ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఏ పనిలోనైనా విజయం సాధించాలి అని అనుకున్నట్లయితే అస్సలు లేట్ చేయకుండా వెంటనే మీరు చేయవలసిన కొన్ని పనులున్నాయి. మొదటిగా మిమ్మల్ని మీరు నమ్మడం మొదలు పెట్టాలి. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముతారో అప్పుడే మీరు ఏ పనినైనా చేయగలుగుతారు. మరీ ముఖ్యంగా మీరు దేవుడి ప్రార్థన అనేది చేస్తారు, కానీ ఒక పని జరగాలి అన్నప్పుడు ప్రార్థిస్తారు, అయినప్పటికీ ఆ పని జరిగిద్దా లేదా అనే సంకేతంలో ఉండిపోతూ ఉంటారనమాట. కాబట్టి అలా లేకుండా, అలా సంకోచించకుండా మీరు వెంటనే దేవుడికి ప్రార్థించినప్పటికీ కూడా మిమ్మల్ని మీరు నమ్ముతూ దేవుడి పైన కూడా నమ్మకం ఉంచుకోవడం అనేది చాలా మంచిది. మీరు ఎప్పుడైతే దేవుడిపై నమ్మకం ఉంచుకొని మీపై మీరు నమ్మకం ఉంచుకొని పనిని ప్రారంభిస్తారో ఖచ్చితంగా ఆ పనిలో విజయం మాత్రమే ఎదురవుతుంది మీకు. మరి ఈ మేషరాశి వారి ఇంట్లో అయితే నాగపాముల జంట అనేది సంచరించబోతున్నాయి అని చెప్పడం జరిగింది. చూసుకున్నట్లయితే ఇప్పుడే కాదు, గత కొద్ది సంవత్సరాలుగా ఈ నాగపాముల జంట యొక్క అనుగ్రహం అనేది వీరిపైన ఉండటం జరిగింది. కానీ మధ్యలో ఆ కోపం వల్ల, అంటే వీరికొచ్చిన కోపం వల్ల, వీరు చేసిన కొన్ని పనుల వల్ల ఈ నాగపాముల యొక్క జంటకి కోపం వచ్చి వీటి అనుగ్రహం అనేది వారిపై తగ్గడం జరిగింది. కాబట్టి మళ్ళా ఆ అనుగ్రహం పొందాలి, మళ్ళీ గనక మీరు అనుకున్న కార్యాల్లో విజయం సాధించాలి అని అనుకున్నట్లయితే ఇప్పుడు నేను చెప్పబోయే కొన్ని పరిహారాలు పాటించడం చాలా ఉత్తమం అని నేనైతే చెప్తూ ఉంటాను. మరి చూసుకున్నట్లయితే ఈ నాగుపాముల జంట యొక్క అనుగ్రహం అనేది మీపైనే కాదు, మీ కుటుంబ సభ్యులపైన కూడా ఉండబోతూ ఉంది. మరి ఈ నాగుపాముల జంట రూపంలో మీ ఇంటికి వచ్చేది ఎవరు అంటే మీ ఇంటి దేవతలు, లేదు అంటే మీ ఇంట్లో మీరు ఎవరినైతే కొలుస్తూ ఉంటారో, ఎక్కువగా ఎవరినైతే ఆరాధిస్తూ ఉంటారో మరి అటువంటి వాళ్ళ అనుగ్రహం కూడా ఈ నాగపాముల జంట యొక్క రూపంలో మీకు లభించబోతూ ఉందని మనం చెప్పుకోవచ్చు. అనగా ఈ ఆగస్ట్ 25 నుంచి సెప్టెంబర్ 1 వరకు మాత్రం మేషరాశి వారు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. ఎందుకు అంటే ఈ నాగపాముల జంట యొక్క అనుగ్రహం అనేది మీపై లభించే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉండబోతూ ఉన్నాయి కాబట్టి మరి ఈ సమయంలో వాటికి నచ్చని పనులు మీరు అస్సలు చేయకండి. మరి ఆ నాగపాముల జంట యొక్క అనుగ్రహం మీపై ఉండాలి ఎల్లవేళలా, మీరు అనుకున్న వాటిల్లో అన్నిటిలో విజయాలు రావాలి, అనుకున్న కార్యక్రమాలు జరగాలి, సాఫీగా సాగాలి అని అనుకున్నట్లయితే ఇప్పుడు నేను కొన్ని పరిహారాలు చెప్పబోతున్నాను, అవి పాటించండి. మరి ఆ పరిహారాలు ఏంటో తెలుసుకోబోయే ముందు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయిండుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంతే కాకుండా మన ఇప్పుడు ఈ వీడియో ఏదైతే ఉందో దీన్ని లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరి ముఖ్యంగా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, ఇంకా అతి ముఖ్యంగా మేషరాశి వారితో కూడా షేర్ చేయడం అస్సలంటే అస్సలు మర్చిపోవద్దు. ఇక చూసుకున్నట్లయితే గనక ఈ నాగుపాముల జంట యొక్క అనుగ్రహం లభించడానికి మొదటిగా మీరు చేయవలసింది ఏంటి అంటే ఇల్లుని ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎప్పుడూ కూడా ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఇల్లుని శుభ్రపరచుకొని ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే అంత మంచిది, మీకు లక్ష్మీ అనుగ్రహం కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. మరి ఇంతే కాకుండా ఇంట్లో గొడవలు చేయకుండా ఉండటం చాలా ఉత్తమం అని చెప్పుకోవచ్చు. చాలామంది కొట్టుకోవడం లేదు తిట్టుకోవడం, అరుచుకోవడం ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఇటువంటివి చేస్తారో అప్పుడు ఈ నాగుపాములకి కోపం అనేది వస్తుంది. వాటికి గనక కోపం వచ్చింది అంటే గనక మీరు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా గొడవలు అనేవి మానేసేయండి. ఇంట్లో అరుచుకోవడం ఇటువంటివి కూడా. ఈ మేషరాశి వారు మీరు ఎవరినైనా కూడా మీ మాటలతో దూషించటం, లేదు అంటే మీ చేతులతో దూషించటం, మీ వల్ల ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడినా కూడా వీటి అనుగ్రహం మీపై ఉండదు. కాబట్టి వీలైనంత వరకు దీన్ని అవాయిడ్ చేయండి. ఇంతే కాకుండా మరీ ముఖ్యంగా మీ ఇంటిలో పెద్ద పెద్ద శబ్దాలు చేయటం అనేది ఆపివేయండి. ఎప్పుడైతే ఇంట్లో పెద్ద శబ్దాలు వస్తాయో అప్పుడు నాగుపాముల జంట యొక్క అనుగ్రహం మీపై అస్సలు లభించదు అనే చెప్పుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా మరి ఇప్పుడు ఈ నాగపాముల జంట యొక్క అనుగ్రహం మీపై ఎల్లవేళలా కొనసాగడం కోసం ప్రతి మంగళవారం మరియు ప్రతి ఆదివారం కూడా నాగపుట్ట వద్దకు వెళ్ళి అక్కడ పూజ చేసుకొని పాలు పోసి రావటం అనేది చాలా ఉత్తమం. అలానే చిమ్మిరిని ప్రసాదంగా, చిమ్మిరి అనగా బెల్లం మరియు నువ్వులు కలిపి ముద్దలాగా చేసి దాన్ని ప్రసాదంగా నివేదించడం కూడా చాలా ఉత్తమం. ఇలా చేయటం ద్వారా ఎవరికైతే పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, పెళ్ళిళ్ళలో ఇబ్బందులు ఉన్నాయో అటువంటి వారికి కూడా అనుకున్న కార్యక్రమాలన్నీ సాగుతాయి, విజయం సాధిస్తారు మరియు పెళ్ళిళ్ళు కూడా అవుతాయి. ఇంతే కాకుండా ఎవరికైతే పిల్లలు పుట్టట్లేదు అని అనుకుంటున్నారో అటువంటి వారికి కూడా ఇదైతే కంప్లీట్ అవ్వబోతూ ఉంది. సో ఈ పరిష్కారాలు, ఈ పరిహారాలు అన్నీ పాటించడం ద్వారా మీరు అనుకున్నవన్నీ కూడా కంప్లీట్ అవుతాయి అని చెప్పుకోవచ్చు. మరి ఇది ఇవాల్టి మన వీడియో. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మరీ ముఖ్యంగా మేషరాశి వారితో షేర్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.